హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back to General Points YouTube channel. ఈ వీడియో బయాలజీకి సంబంధించి పోషణ మీద అయితే హండ్రెడ్ ప్లస్ బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందామండి. సో ఈ పోషణలో కొవ్వులు, విటమిన్లు, ప్రోటీన్స్, పిండి పదార్థాలు వీటి మీద అయితే మనం పార్ట్ వన్ వీడియో అయితే చేసుకుందామండి. సో ఈ వీడియో మొత్తం మీద హండ్రెడ్ ప్లస్ బిట్స్ అయితే ఉన్నాయండి. సో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని అయితే చివరి వరకు చూడండి అండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ వీడియో వచ్చేసి పోషక పదార్థాల అధ్యయనాన్ని ఏమంటారు అన్నారండి. సో మనం పోషక పదార్థాల అధ్యయనాన్ని ట్రోపాలజీ అని అంటారండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి సంపూర్ణ సమీకృత ఆహారానికి ఒక ఉదాహరణ ఏమిటి అన్నారండి. మనకి సంపూర్ణ సమీకృత ఆహారానికి ఒక ఉదాహరణ పాలు, అలాగే గుడ్లు అండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి జాతీయ పోషకాహార సంస్థ ఎన్ఐఎన్ ఎక్కడ ఉంది అన్నారండి. మనకి జాతీయ పోషకాహార సంస్థ అయితే హైదరాబాద్లో అయితే ఉందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ప్రపంచ ఆహార దినోత్సవంగా ఏ తేదీన జరుపుకుంటారు అన్నారండి. మనకి ప్రపంచ ఆహార దినోత్సవం అయితే అక్టోబర్ పదహారున అయితే దీన్ని అక్టోబర్ పదహారున అయితే ప్రపంచ ఆహార దినోత్సవంగా అయితే జరుపుకుంటారు. సో ఇది మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి. ప్రపంచ ఆహార దినోత్సవం ఏ తేదీన జరుపుకుంటారు అన్నారు. సో అక్టోబర్ పదహారు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి పాలయందు గల చక్కెర ఏమిటి అన్నారండి. మనకి పాలయందు గల చక్కెర ఏమిటి అంటే లాక్టోజ్ అండి. సో ఆన్సర్ వచ్చేసి లాక్టోజ్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ప్రపంచ పాల దినోత్సవంగా ఏ తేదీని జరుపుకుంటారు అన్నారండి. ఇందాక ప్రపంచ ఆహార దినోత్సవం అక్టోబర్ పదహారున జరుపుకుంటారని చెప్పాను కదండి. ఇప్పుడు ప్రపంచ పాల దినోత్సవం ఏ తేదీన జరుపుకుంటారు అన్నారండి. సో ప్రపంచ పాల దినోత్సవం అనేటువంటిది జూన్ ఒకటినైతే జరుపుకుంటారు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి పాలను పెరుగుగా మార్చే ఎంజైమ్ ఏమిటి అన్నారండి. మనల్ని మనకి పాలని పెరుగుగా మార్చేటువంటి ఎంజైమ్ వచ్చేసి లాక్టోజ్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి పాలను పెరుగుగా మార్చే బ్యాక్టీరియా ఏది అన్నారండి. సో నేను ప్రీవియస్ బిట్లో పాలను పెరుగుగా మార్చే ఎంజైమ్ అని అన్నానండి. పాలను పెరుగుగా మార్చే ఎంజైమ్ ఏమిటి అని అడిగారండి ఇక్కడ. సో మనకి పాలను పెరుగుగా మార్చేటువంటి ఎంజైమ్ వచ్చేసి లాక్టోజ్. అలాగే పాలను పెరుగుగా మార్చే బ్యాక్టీరియా ఏది అన్నారు. సో మనకి ఇక్కడ బ్యాక్టీరియా వచ్చేసి లాక్టోబాసిల్లస్. పాలను పెరుగుగా మార్చేటువంటి బ్యాక్టీరియా వచ్చేసి లాక్టోబాసిల్లస్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ అండి. చాలా ఎగ్జామ్స్లో రిపీటెడ్గా అడిగినటువంటి బిట్స్ అండి ఈ రెండు. పాలని పెరుగుగా మార్చేటువంటి ఎంజైమ్ ఏమిటి అంటే లాక్టోజ్. అలాగే పాలను పెరుగుగా మార్చేటువంటి బ్యాక్టీరియా ఏది అంటే లాక్టోబాసిల్లస్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి పాల యొక్క స్వచ్ఛతను ఏ పరికరంతో కొలుస్తారు అన్నారండి. సో మనకి ఇక్కడ పాల యొక్క స్వచ్ఛతను అయితే లాక్టోమీటర్తో అయితే కొలవడం జరుగుతుందండి. సో ఆన్సర్ వచ్చేసి లాక్టోమీటర్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి చిన్న పిల్లల్లో మాత్రమే ఉండేది మరియు పాలను పెరుగుగా మార్చే ఎంజైమ్ ఏది అన్నారండి. సో చిన్నపిల్లల్లో పాలను పెరుగుగా మార్చేటువంటి ఎంజైమ్ ఏది అని అడుగుతారండి. సో ఆన్సర్ వచ్చేసి రెనిన్. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ బిట్ అండి. చిన్నపిల్లల్లో మాత్రమే పాలను పెరుగుగా మార్చేటువంటి ఎంజైమ్ ఏది అంటారు. సో ఆన్సర్ వచ్చేసి రెనిన్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి శ్వేత విప్లవ పితామహుడుగా ఎవరిని పేర్కొంటారంటే వర్గీస్ కురియన్ గారిని అయితే పేర్కొంటారండి. సో మనకి శ్వేత విప్లవ పితామహుడుగా వర్గీస్ కురియన్ గారిని అయితే పేర్కొంటారు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి మిల్క్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని ఎవరిని అంటారు అన్నారండి. So milk man of India అన్నా కూడా వర్గీస్ కురియన్ గారిని అయితే పేర్కొంటారండి. సో మనకి శ్వేత విప్లవ పితామహుడు అలాగే మిల్క్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని వర్గీస్ కురియన్ వర్గీస్ కురియన్ గారిని అయితే పేర్కొంటారండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ప్యాక్చరైజేషన్ లేదా క్రిమి దూరీకరణ ప్రక్రియను ఎవరు కనుగొన్నారు అన్నారండి. సో ప్యాక్చరైజేషన్ అంటే పాలను శుభ్రపరిచేటువంటి ప్రక్రియ అండి. సో ఈ పాలలో ఉన్నటువంటి బ్యాక్టీరియా కానీ క్రిములు కానీ వీటన్నిటిని నశింపజేసేటువంటి ప్రక్రియని ప్యాక్చరైజేషన్ అని అంటారు. సో ఈ ప్యాక్చరైజేషన్ లేదా క్రిమి దూరీకరణ ప్రక్రియను ఎవరు కనుగొన్నారు అని అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి లూయి ప్యాక్చర్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఆవు పాలు లేత పసుపు రంగులో ఉండడానికి గల కారణం ఏమిటి అన్నారండి. సో మనకి ఆవు పాలు అనేటువంటి లేత పసుపులో ఉండటానికి కారణం రైబోఫ్లావిన్ బి టూ విటమిన్ అనేటువంటిది ఎక్కువ అవటం వల్ల ఈ ఆవు పాలు అనేటువంటివి లేత పసుపు రంగులు అయితే ఉంటాయి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి పిండి పదార్థాలను గుర్తించడానికి చేసే పరీక్ష ఏది అన్నారండి. సో మొక్కలలో పిండి పదార్థాన్ని గుర్తించడానికి చేసేటువంటి పరీక్ష ఏది అని అడిగారండి ఇక్కడ. సో మనకి అయోడిన్ పరీక్ష అయితే చేస్తారండి. మనకి మొక్కల్లో కిరణజన్య సంయోగ క్రియలో మొక్కల్లో పిండి పదార్థం ఉందా లేదా అనేటువంటిది టెస్ట్ చేయడానికి అయితే మనం ఈ అయోడిన్ పరీక్ష అయితే నిర్వహిస్తారు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి గ్రేప్ షుగర్ అని దేనిని అంటారు అన్నారండి. సో మనకి గ్రేప్ షుగర్ అనేటువంటి దాన్ని గ్లూకోజ్ అయితే గ్రేప్ షుగర్గా అయితే పేర్కొనడం జరుగుతుందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఏ హార్మోన్ లోపం వలన రక్తంలో గ్లూకోజ్ అధికంగా అవడంచే డయాబెటీస్ మెలిటస్ వ్యాధి కలుగుతుంది అన్నారండి. సో మనకి ఏ హార్మోన్ లోపం వల్ల గ్లూకోజ్ అధికంగా మన శరీరంలో ఉండటం వల్ల డయాబెటీస్ అయితే వ్యాధి కలుగుతుంది అని అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి ఇన్సులిన్. ఇన్సులిన్ లోపం వల్ల మనకి గ్లూకోజ్ ఎక్కువ అవడంచే డయాబెటీస్ మెలిటస్ వ్యాధి అయితే రావడం జరుగుతుందండి. సో ఆన్సర్ వచ్చేసి ఇన్సులిన్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి బ్లడ్ షుగర్ అని దేనిని అంటారు అన్నారండి. సో ఇది కూడా మనకి ఇంపార్టెంట్ బిట్ అండి. బ్లడ్ షుగర్ అంటే గ్లూకోజ్ని అయితే అనడం జరిగిందండి. అలాగే గ్రేప్ షుగర్ అలాగే బ్లడ్ షుగర్ ఈ రెండింటిని కూడా గ్లూకోజ్ అయితే అంటారండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి తక్షణ శక్తినిచ్చే చక్కెర ఇన్స్టెంట్ ఎనర్జీ అని దేన్ని పిలుస్తారు అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి గ్లూకోజ్. సో ఇక్కడ మీకు గ్లూకోజ్ గురించి మూడు బిట్లు అయితే చెప్పడం జరిగింది. ఇన్స్టెంట్ ఎనర్జీ లేదా తక్షణ చెక్ తక్షణ శక్తిని ఇచ్చే చక్కెర అని దేన్ని పిలుస్తారు అన్నారు. ఆన్సర్ వచ్చేసి గ్లూకోజ్. అలాగే బ్లడ్ షుగర్ అని దేన్ని అంటారని చెప్పానండి. సో అది వచ్చేసి గ్లూకోజ్. అలాగే గ్రేప్ షుగర్ అని దేనిని అంటారు అని చెప్పాను. సో అది కూడా గ్లూకోజ్. సో మనకి గ్రేప్ షుగర్, బ్లడ్ షుగర్, అలాగే ఇన్స్టెంట్ ఎనర్జీ ఇచ్చే చక్కెర, ఈ మూడింటిని గ్లూకోజ్ గ్లూకోజ్గా పేర్కొనడం జరిగిందండి. సో ఈ గ్లూకోజ్ మీద అయితే వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి ఇది. సో వీటిలో ఏదో ఒక బిట్ అనేటువంటి అడగడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఏ మోనోసాకరైడ్ తేనెలో ఉండటం వల్ల హనీ షుగర్ అని పిలుస్తారు అన్నారండి. సో మనకి హనీ షుగర్ని ఫ్రక్టోజ్ని హనీ షుగర్ అని అయితే పిలవడం జరిగిందండి. సో ఇక్కడ హనీ షుగర్ని దేనితో పిలుస్తారు అన్నారు. సో ఆన్సర్ వచ్చేసి ఫ్రక్టోజ్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఏ మోనోసాకరైడ్ పండ్లలో ఉండటం వలన ఫ్రూట్ షుగర్ లేదా పండ్ల చక్కెర అని పిలుస్తారు అన్నారండి. సో ఇది కూడా ఫ్రక్టోజ్. ఫ్రూట్ షుగర్ అన్నా హనీ షుగర్ అన్నా అయితే ఫ్రక్టోజ్ని అయితే పిలవడం జరిగిందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఏ డైసాకరైడ్ను ఆల్కహాల్ తయారీలో ఉపయోగిస్తారు అన్నారండి. మాల్టోజ్ డైసాకరైడ్ని అయితే ఆల్కహాల్ తయారీలో అయితే ఉపయోగిస్తారు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ధ్రువ ప్రాంతాల్లోని దేశాలు చక్కెరను వేటి నుండి తయారు చేస్తాయి అన్నారండి. సో ధ్రువ ప్రాంతాల్లో ఉన్నటువంటి దేశాలు అయితే బీట్రూట్ అలాగే పొటాటో నుంచి అయితే షుగర్ని అయితే తయారు చేస్తాయండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఏ డైసాకరైడ్ మిల్క్లో అధికంగా ఉండటం వలన మిల్క్ షుగర్ అని కూడా పిలుస్తారు అన్నారండి. సో మిల్క్ షుగర్ అంటే లాక్టోజ్ని అయితే పిలవడం జరుగుతుందండి. ఇక్కడ డైరెక్ట్ బిట్ మనకి మిల్క్ షుగర్ అని దేనిని పిలుస్తారు అని అన్నారు. సో ఆన్సర్ వచ్చేసి లాక్టోజ్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఏ డైసాకరైడ్ పాలకు తెలుపు రంగును ఇస్తుంది అన్నారండి. సో పాలకు పాలకు తెలుపు రంగు ఇచ్చేటువంటి పదార్థం వచ్చేసి డైసాకరైడ్ వచ్చేసి లాక్టోజ్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఏ పాలీసాకరైడ్ జంతువుల్లో మాత్రమే ఉండి మొక్కల్లో లోపించును అన్నారండి. సో మనకి ఇది మొక్కల్లో జంతువుల్లో మాత్రమే ఉంటుందండి, మొక్కల్లో ఉండదు. సో ఈ సాకరైడ్ పాలీసాకరైడ్ వచ్చేసి గ్లైకోజన్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి చక్కెరను కొలిచే పరికరంను ఏమని పేర్కొంటారు అన్నారండి. సో చక్కెరను కొలిచే పరికరంను సాకరీ మీటర్ అని అంటారండి. సో ఇది కూడా చాలా ఇంపార్టెంట్ బిట్ అండి. చక్కెరను కొలిచేటువంటి మీటర్ వచ్చేసి సాకరీ మీటర్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ప్రోటీన్లో ఉండే అతి ముఖ్యమైన మూలకం ఏమిటి అన్నారండి. సో మనకి ప్రోటీన్లో ఉండే ఉండేటువంటి అతి ముఖ్యమైనటువంటి మూలకం వచ్చేసి నైట్రోజన్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి భూమిపైన జీవి ఏర్పడడానికి కారణమైన అతి ముఖ్యమైన మూలకం ఏది అన్నారండి. సో మనకి భూమిపైన జీవి ఏర్పడడానికి అతి ముఖ్యమైనటువంటి మూలకం వచ్చేసి నైట్రోజన్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి పేదవాడి మాంసం అని దేనిని అంటారు అన్నారండి. సోయా చిక్కుళ్ళనైతే పేదవాడి మాంసం అని అయితే అంటారండి. సో ఆన్సర్ వచ్చేసి సోయా చిక్కుడు. సో ఈ పేదవాడి మాంసం అని అనేటువంటిది సోయా చిక్కుడు అంటారు. సో ఈ బిట్ అనేటువంటిది రిపీటెడ్గా అయితే ఎగ్జామ్స్లో అడగటం జరిగిందండి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ఎగ్జామ్స్లో. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి పుట్టగొడుగుల్లో కొవ్వులు పిండి పదార్థాల కంటే ఏవి ఎక్కువగా ఉంటాయి అన్నారండి. సో పుట్టగొడుగుల్లో కొవ్వులు పిండి పదార్థాల కంటే ప్రోటీన్లు అయితే ఎక్కువగా ఉంటాయండి. సో పుట్టగొడుగుల్లో ఎక్కువగా ఉండేటువంటి ఏంటి అని డైరెక్ట్గా అడగొచ్చు. సో పుట్టగొడుగుల్లో ఎక్కువగా ఉండేవి ప్రోటీన్స్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ప్రోటీన్ల లోపం వల్ల చిన్నపిల్లల్లో కనబడే వ్యాధి ఏది అన్నారండి. సో మనం వ్యాధి విజ్ఞాన శాస్త్రంలో కూడా ఈ బిట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. ప్రోటీన్ల లోపం వల్ల చిన్నపిల్లల్లో కనబడేటువంటి వ్యాధి వచ్చేసి క్వాషియార్కర్. సో ఇది కూడా మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఏ ప్రోటీన్ రక్తంలోని ఎర్ర రక్త కణాల్లో ఉంటుంది అన్నారండి. సో మనకి రక్తంలోని ఎర్ర రక్త కణాల్లో ఉండేటువంటి ప్రోటీన్ వచ్చేసి హిమోగ్లోబిన్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి పెద్దవారికి అవసరమయ్యే ఆవశ్యక అమైనో ఆమ్లాల సంఖ్య ఎంత అన్నారండి. సో మనకి పెద్దవారికి అవసరమయ్యే ఆవశ్యక అమైనో ఆమ్లాల సంఖ్య ఎనిమిది అండి. అలాగే చిన్నపిల్లలకు అవసరమయ్యే అమైనో ఆమ్లాల సంఖ్య ఎంత అన్నారు. సో మనకి చిన్నపిల్లలకు అవసరమయ్యే ఆవశ్యక అమైనో ఆమ్లాల సంఖ్య వచ్చేసి తొమ్మిది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి సాల్మాన్ ట్యూనా చేప నూనెలో ఏ ఫ్యాటీ ఆమ్లాలు ఉంటాయి అన్నారండి. సో మనకి సాల్మాన్ ట్యూనా చేప నూనెలో అయితే ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాలు అయితే ఉంటాయండి. సో ఇది మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి, చాలా ఎగ్జామ్స్లో అడిగినటువంటి బిట్టు, రిపీటెడ్గా అడిగినటువంటి బిట్ అండి ఇది. సాల్మాన్ ట్యూనా చేప నూనెలో ఫ్యాటీ ఆమ్లాలు అనేటువంటి ఒమేగా త్రీ అనేటువంటి ఫ్యాటీ ఆమ్లాలు అయితే ఉంటాయండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ప్రపంచ ఒబిసిటీ దినోత్సవంగా ఏ రోజును జరుపుకుంటారు అన్నారు. సో అక్టోబర్ ఇరవై ఆరున అయితే ప్రపంచ ఒబిసిటీ దినంగా అయితే జరుపుకోవడం జరుగుతుందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఏ ఫ్యాటీ ఆమ్లాలు రక్తంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి మంచి కొలెస్ట్రాల్ను పెంచును అన్నారండి. సో మనకి రక్తంలో ఉన్నటువంటి చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి మంచి కొలెస్ట్రాల్ను పెంచేటువంటి ఫ్యాటీ ఆమ్లాలు వచ్చేసి ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాలు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి పొటాషియం లవణంతో తయారు చేయబడిన సబ్బులను ఏమని పిలు పేర్కొంటారు అన్నారండి. మనకి పొటాషియం లవణంతో తయారు చేయబడినటువంటి సబ్బులను స్థానపు సబ్బులు అని అంటారండి. సో ఇది ఇది కూడా ఇంపార్టెంట్ బిట్ అండి మనకి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి సబ్బులు ఎక్కువగా ఉండేటువంటి ఫ్యాటీ ఆమ్లం ఏది అన్నారండి. మనకి సబ్బుల్లో ఎక్కువగా ఉండేటువంటి ఫ్యాటీ ఆమ్లం ఏది అన్నారు. సో ఆన్సర్ వచ్చేసి స్టీరిక్ ఆమ్లం. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి సోడియం లవణంతో తయారు చేయబడిన సబ్బులను ఏమని పేర్కొంటారు అన్నారండి. డిటర్జెంట్లు అని అంటారండి. సో కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఈ రెండు బిట్లు అయితే చాలా ఇంపార్టెంట్ బిట్లు, రిపీటెడ్గా ఎగ్జామ్స్లో అడుగుతూ ఉంటారండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి గుడ్లు నందు లోపించిన పదార్థం ఏమిటి అన్నారండి. సో మనకి గుడ్లు యందు కార్బోహైడ్రేట్ కార్బోహైడ్రేట్లు అయితే లోపిస్తాయండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి గుడ్లలోని పచ్చసొన దేనిని కలిగి ఉంటుంది అన్నారండి. సో గుడ్లలోని పచ్చసొన అయితే కొలెస్ట్రాల్ని అయితే కలిగి ఉంటుందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఫాదర్ ఆఫ్ పౌల్ట్రీ అని ఎవరిని పేర్కొంటారు అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి Banda Vasudevarao. So father of poultry అనేటువంటి ఆయన్ని ఎవరిని అంటారు అన్నారు. సో ఫాదర్ ఆఫ్ పౌల్ట్రీ వచ్చేసి బాండా వాసుదేవరావు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి కోడి గుడ్లను పొదిగే కాలం ఎంత అన్నారు. సో ఆన్సర్ వచ్చేసి ఇరవై ఒక్క రోజులు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి నీటి అధ్యయనంను ఏమని పేర్కొంటారు అన్నారండి. సో నీటి యొక్క అధ్యయనంను హైడ్రాలజీ అంటారండి. సో ఇది కూడా చాలా ఇంపార్టెంట్ బిట్, చాలా ఎగ్జామ్స్లో చాలా సార్లు రిపీటెడ్గా అడిగినటువంటి బిట్ అండి. నీటి అధ్యయనంను ఏమంటారు అన్నారు. సో ఆన్సర్ వచ్చేసి హైడ్రాలజీ. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి రక్తంలోని ప్లాస్మా నందు నీరు ఎంత శాతం ఉంటుంది అన్నారండి. సో రక్తంలోని ప్లాస్మా నందు నీటి యొక్క శాతం వచ్చేసి తొంభై శాతం అయితే ప్లాస్మాలో నీటి యొక్క శాతం అయితే ఉంటుందండి. రక్తంలోని ప్లాస్మా నందు నీటి యొక్క శాతం వచ్చేసి తొంభై శాతం. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ప్రపంచ మధుమేహ దినోత్సవం ఏ రోజున జరుపుకుంటారు అన్నారండి. సో మనకి ప్రపంచ మధుమేహ దినోత్సవం అనేటువంటిది నవంబర్ పద్నాలుగున అయితే జరుపుకోవడం జరుగుతుందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి కేన్ షుగర్ లేదా టేబుల్ షుగర్ అని దేనిని అంటారు అన్నారండి. సో కేన్ షుగర్ లేదా టేబుల్ షుగర్ అంటే సుక్రోజ్ని అయితే పిలవడం జరుగుతుందండి, కేన్ షుగర్ లేదా టేబుల్ షుగర్ అని. సో ఇది కూడా చాలా ఇంపార్టెంట్ బిట్, చాలా ఎగ్జామ్స్లో రిపీటెడ్గా అయినటువంటి బిట్ అండి ఇది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి బాడీ బిల్డర్స్ లేదా దేహ నిర్మాణాలు అని ఎవరిని అంటారన్నారండి. సో బాడీ బిల్డర్స్ లేదా దేహ నిర్మాణాలని ఎవరిని అంటారన్నారు. సో ఆన్సర్ వచ్చేసి ప్రోటీన్స్. సో ఇది కూడా చాలా ఇంపార్టెంట్ బిట్ అండి, చాలా ఎగ్జామ్స్లో రిపీటెడ్గా బిట్టు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి బిల్డింగ్ బ్లాక్స్ ఆఫ్ ప్రోటీన్స్ అని వేటిని అంటారు అన్నారండి. So building blocks of proteins అనేటువంటి వాటిని అమైనో ఆమ్లాలు అంటారండి. సో అమైనో ఆమ్లాల ద్వారా అయితే ప్రోటీన్స్ అయితే నిర్మించబడతాయండి. So building blocks of proteins అని వేటిని అంటారు, అమైనో ఆమ్లాలు. సో ఇక్కడ బా బాడీ బిల్డర్స్ అనేటువంటి వాటిని అయితే దేహ నిర్మాణాలను అయితే ప్రోటీన్స్ అంటారండి. అలాగే బిల్డింగ్ బ్లాక్స్ ఆఫ్ ప్రోటీన్స్ అనేటువంటి అమైనో ఆమ్లాలు అంటారండి. సో ఈ రెండు బిట్స్ అయితే చాలా ఇంపార్టెంట్, రిపీటెడ్గా ఎగ్జామ్స్లో సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అలాగే స్టేట్ గవర్నమెంట్ జాబ్స్ అనేటువంటి బిట్స్ అండి ఇవి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి జీవితాంతం నీటిని తాగని కీటకం ఏది అన్నారండి. సో జీవితాంతం అసలు నీటిని తాగని కీటకం వచ్చేసి Lepisma, silver fish. So silver fish అనేటువంటిది జీవితాంతం అసలు నీటిని అయితే తాగదు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఏ శాస్త్రవేత్త విటమిన్లను కనుగొన్నారు అన్నారండి. సో హాఫ్కిన్స్ అనేటువంటి ఆయన అయితే విటమిన్లు అయితే కనుగొన్నారండి. సో విటమిన్లు అనేటువంటివి సహాయకరంగా కూడా ఉంటాయి అనేటువంటి చెప్పింది కూడా హాఫ్కిన్స్ గారేనండి. సో ఈ బిట్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్, చాలా ఎగ్జామ్స్ రిపీటెడ్గా బిట్ అండి. సో ఇది మనకి బయాలజీకి సంబంధించి పోషణలో కొవ్వులు, విటమిన్లు, ప్రోటీన్స్, పిండి పదార్థాలు ఈ నాలుగు టాపిక్స్ సంబంధించి పార్ట్ వన్ వీడియో అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగిందండి. సో రిమైనింగ్ బిట్స్ అనేటువంటివి పార్ట్ టూలో అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. తద్వారా మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఇంకా ఎవరైనా R R B, A L P, technician, N T P C, J E ఇలా రైల్వే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతుంటే వాళ్ళకి మన వీడియోలను అయితే షేర్ చేయండి. తద్వారా వాళ్ళకి ఈజీగా ప్రిపరేషన్ అయితే అవుతుంది. అలాగే ఎగ్జామ్స్కి ఈజీగా బిట్స్ అనేటువంటివి రివైజ్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుందండి. So thank you, thank you very much. జై హింద్.